పెద్ద మూర్తి కావచ్చు, whatever the size of the murti may be, it's not the size that matters. పెద్దది చిన్నది కాదండి. అది బంగారంతో చేసిందా, లేకపోతే ఓ చెక్కతో చేసిందా, ఇత్తడితో చేసిందా, even that is not important. అది కూడా ఇంపార్టెంట్ కాదు. అది మీరు కాగితంతో చేసుకున్నటువంటి ఒక చిన్న ఫోటో అయినా కావచ్చు, కానీ దాన్ని మీరు విశ్వసించి ఆరాధన చేసుకునే మూర్తిగా మీరు మలచుకుంటే దానికంటే ప్రపంచంలో గొప్పది మరొకటి ఉండనే ఉండదు. ఆ నమ్మకంతో మీరు చూడండి, మాట్లాడండి, అడగండి. అడిగినవన్నీ ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేయకండి. కానీ మీకు అడగాలనిపిస్తే అడగండి, చెయ్యాలనిపిస్తే చేయండి. But even otherwise he is our boss and he takes care of us. మా పెద్దజీయర్ స్వామివారు వారు అట్లా నమ్మారు ఆ రామచంద్ర ప్రభువుని, అట్లానే వారు ఆరాధన చేశారు. మాకిప్పటికీ జ్ఞాపకం, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది.